హాయ్ ఫ్రెండ్స్, పుస్తెలమ్ముకోకుండా పులసల కూర తినాలనుందా? అయితే ఈ వీడియో చూడండి. ఇరవై వేలు ముప్పై వేలు ధర పలుకుతున్న పులస చేపను మనం ఎలాగో కొనుక్కొని తినలేము. కాబట్టి ఈ దారి ఏంటా అని ఆలోచిస్తున్నప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్ చూశాను. నిఖిత హోమ్ ఫుడ్స్ రావులపాలెం వారు తయారు చేసి పంపిస్తున్న ఈ పులస కూర ఆర్డర్ చేశాను. వాళ్ళ ప్యాకింగ్ చాలా బాగుంది. ఎలాగో ఆర్డర్ చేస్తున్నా కదా అని చెప్పి దాంతోపాటు రొయ్యల పికిల్ కూడా ఆర్డర్ చేశాను. పులస కూర మాత్రం వాళ్ళు టీవీలో చూపించినట్లే బెండకాయలు వేసి ఇరగదీశారు. ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ఒకసారి పులస కూర తినున్నాను, నాకు దాని రుచి తెలుసు. సో ఇది మాత్రం నాకు ఒరిజినల్ పులస చేప రుచిలాగానే అనిపించింది. తిన్నాక రెండు గంటల సేపు ఆ ఫ్లేవర్స్ అలాగే గుర్తుకొస్తూనే ఉన్నాయి. అద్భుతంగా ఉంది. మీరు ట్రై చేయండి. Thank you very much.